అందరికీ నమస్కారం అండి. నా పేరు కేదార్ రమేష్, సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ, రాజుపాలెం మండలం. రాజుపాలెం మండలం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గారు చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. అయితే ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి జయకేతనం సభ నిజంగా పుష్కర కాలం తర్వాత మనకు నిజంగా పుష్కరాలు వచ్చిన ఆనందాన్ని కలిగిస్తుంది. విజయ విజయ పుష్కరాలు అంటారు వీటిని. ఇలాంటి విజయ పుష్కరాలు రావడం కోసం ఎంతోమంది జన సైనికులు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అకుటింత శ్రమతో శ్రమిస్తూ ఉన్నారు. అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులైన జనసేన పార్టీ అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ, ఎన్నో అవమానాలను కూడా ప్రశ్న ఎదిరిస్తూ, మళ్ళీ దానికి సమాధానం చెప్పుకుంటూ, ఒకటినొకటిని ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ, అదేవిధంగా తను మానస్ మనస్థైర్యం కోల్పోకుండా మానసికంగా ఆయన కుదుటపడి ఆయన బలంగా తయారయ్యి ఆ ఆత్మస్థైర్యాన్ని జన సైనికుల్లో నింపి ఈ రోజున ఏ రోజుకైనా సరే నాతో పాటు పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీకి తీసుకెళ్తాను కొన్ని మాట ప్రకారం రాష్ట్ర ప్రజలు అందరినీ గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట చెప్తాను నా వైపు నుంచి. ఈ ఎలక్షన్కి ముందు రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ఓడిపోయారు, ఓడిపోయారు, ఓడిపోయారు అని ఆ రోజున ఓడిపోయిన తెల్లారి నేను కూడా బతుకుతాను సస్తాను అనిపించింది. వాస్తవం చెప్పాలంటే ఈ మాట చెప్పదలుచుకుంటున్నాను, ఎందుకంటే ఆ నైట్ నిద్రపట్టలేదండి. అలాంటి సందర్భం జరి జరిగింది ఆ రోజున. అదే రెండు వేల ప ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు నేను వెంకటేశ్వర స్వామిని నేను ఇష్టంగా కొలిచే దేవదేవుణ్ణి ఒక మాట కోరుకోవడం జరిగింది. నా కోరిక నెరవేర్చేది అదేమంటే, ఈసారి కళ్యాణ్ గారు పోటీ చేసే స్థానం నుంచి ఖచ్చితంగా అదేవిధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచి ఆయన గౌరవప్రదంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలోకి అడుగు పెడితే మా ఊరు నుంచి నాలుగు వందల కిలోమీటర్లు అయినటువంటి తిరుపతికి పాదయాత్రగా నడుచుకుంటూ వెళ్ళి మెట్లు కింద తిరుపతి నుంచి తిరుమల వరకు మెట్లు మొత్తం మోకాళ్ళు ఎక్కి నీ మొక్కు తీర్చుకుంటాను స్వామి అని కోరుకోవడం జరిగింది. ఆ యొక్క కోరికని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిపై ఉన్న నమ్మకంతో రాష్ట్ర ప్రజలు అందించారు. చాలా సంతోషదాయకం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.